Chirala నియోజకవర్గ ప్రజలకు తెలియజేయనది, గౌరవనీయులు శ్రీ ఆమంచి కృష్ణమోహన్ గారి ఆధ్వర్యంలో గత 18 సంవత్సరాలుగా నిరంతరంగా క్రైస్తవుల పట్ల కృష్ణమోహన్ గారికి ఉన్నటువంటి ప్రేమాభిమానాలను తెలియజేసుకుంటూ, క్రైస్తవులు ఎప్పుడు కూడా క్రిస్మస్ పండుగని చాలా ఆనందదాయకంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో, క్రైస్తవులందరూ దాదాపుగా కొంత పేదరికంలో ఉంటారు కాబట్టి మరి వాళ్ళు పండుగని ఎటువంటి ఇబ్బందులు లేకుండా, చక్కగా ఆర్థిక ఇబ్బందులు లేకుండా జరుపుకోవాలనే ఉద్దేశంతో అందరూ కూడా ఆ రోజు నూతన వస్త్రాలను ధరించి చక్కగా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఎన్నో గత 18 సంవత్సరాల నుంచి కృష్ణమోహన్ గారు తలపెట్టిన కార్యక్రమం ఎంతో విజయవంతంగా క్రైస్తవులందరూ చాలా ఆనందదాయకంగా మరి కృష్ణమోహన్ గారికి క్రైస్తవుల పట్ల ఉన్న ప్రేమను తెలియజేస్తూ ప్రతి సంవత్సరం ఎంతో వేడుకగా జరుపుకునేటువంటి ఈ పండుగ కృష్ణమోహన్ గారు ఈ సంవత్సరం మరలా ఎలాంటి పరిస్థితి ఉండకూడదని మరి అందరికీ ప్రతి ఒక్కరికి 55 సంవత్సరాలు నిన్న ప్రతి వృద్ధ మహిళలకు మరియు వితంతువులకు అందరికీ కూడా నూతన వస్త్రాలను బహుకరించి వాళ్ళందరినీ ఈ క్రిస్మస్ వేడుకలో ఆనందంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో మరి 22 మధ్యాహ్నం 2 గంటల సమయంలో మన స్థానిక పట్టణంలోని N.R & PM high school ground నందు ఒక ఐక్య క్రిస్మస్ వేడుక జరుపుకుంటూ మరి క్రైస్తవ సోదరీమణులకి అందరికీ కూడా మరి నూతన వస్త్రాలను ఇచ్చి వాళ్ళని ఆనందింపజేసి క్రిస్మస్ వేడుకను ఘనంగా జరుపుకోవటానికి నిశ్చయించున్నారు. కాబట్టి మరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా కృష్ణమోహన్ గారి అభిమానులు అందరూ కూడా పాల్గొని మరి ఈ ఐక్య క్రిస్మస్ వేడుకను అందరూ జయప్రదం చేసి ఈ క్రిస్మస్ పండుగను ఆనందదాయకంగా జరుపుకోవాలని తమరందరినీ కోరుకుంటూ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.